అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనము ఇక్కడికి పరివర్తన అయ్యేందుకు వచ్చాము. మనము అసురి గుణములను పరివర్తన చేసుకుని దైవీ గుణములను ధారణ చేయాలి. ఇది దేవతలుగా అయ్యేందుకు చదివే చదువు. అన్న అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, పిల్లలైన మనము ఇతరులెవరు చదివించలేని ఏ చదువును తండ్రి ద్వారా చదువుకుంటున్నాము? మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువు, అపవిత్రుల నుండి పవిత్రులుగా తయారయ్యే నూతన ప్రపంచానికి వెళ్ళే ఈ చదువును ఒక్క తండ్రి తప్ప మరెవరూ చదివించలేరు. ఆ తండ్రి మాత్రమే సహజ జ్ఞానం రాజయోగముల చదువు ద్వారా పవిత్ర ప్రవృత్తి మార్గమును స్థాపన చేస్తారు. తండ్రి కూర్చొని ఇప్పుడు పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. వాస్తవానికి ఇద్దరు తండ్రులే, ఒకరు హద్దులోని తండ్రి, మరొకరు బేహద్ తండ్రి. అతడు తండ్రియే, వీరు తండ్రియే. బేహద్ తండ్రి వచ్చి చదివిస్తారు. మనము నూతన ప్రపంచమైన సత్యయుగము కొరకు చదువుతున్నామని మనకు తెలుసు. ఇటువంటి చదువు మరెక్కడా లభించజాలదు. మనము చాలా సత్సంగాలకు వెళ్ళారు. మీరు భక్తులుగా ఉండేవారు కదా, గురువులను ఆశ్రయించారు, శాస్త్రాలు కూడా అధ్యయనం చేశారు. పిల్లలు కామము మహాశత్రువు అని చెప్తున్నారు చింటూ బాబా ఈరోజు. ఇది మీకు ఆది మధ్యాంతాలు దుఃఖమునిస్తుంది. ఇప్పుడు మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటూ పావనంగా అవ్వాలి. దేవతలకు పరస్పరం ప్రేమ లేదని కాదు, అక్కడ వికారీ దృష్టి ఉండదు, వారు నిర్వికారులుగా ఉంటారు. తండ్రి కూడా గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా ఉండండి అని అంటారు. మీరు ఎలాగైతే పవిత్ర జంటగా ఉండేవారో అలా మీ భవిష్యత్తును తయారు చేసుకోవాలి. ప్రతి ఆత్మ భిన్న భిన్న నామరూపాలతో పాత్ర చేస్తూ వచ్చింది. ఇప్పుడు ఇది మీ చివరి పాత్ర. పవిత్రత కొరకు చాలా సంశయిస్తారు. కలిసి ఎలా పవిత్రంగా ఉండాలి, ఏం చేయాలి అని తికమక పడుతూ ఉంటారు. కంపానియన్గా ఉండడం అనగా అర్థమేమి? విదేశాల్లో వృద్ధాప్యంలో జతలో ఉండి సంభాళించేందుకు వివాహం చేసుకుంటారు. చాలా మంది బ్రహ్మచారులుగా ఉండేందుకే ఇష్టపడతారు. సన్యాసుల మాట అయితే వేరు. అన్న బాబా అంటున్నారు, ఒకప్పుడు మనము పవిత్రంగా ఉండేవారము, కానీ ఇప్పుడు వికారులుగా అయిపోయాము. కావున దేవతల ముందుకు వెళ్ళి తల వంచి నమస్కరిస్తాము. క్రైస్తవులు యేసుక్రీస్తు ముందుకు, బౌద్ధులు బుద్ధుని ముందు, సిక్కులు గురునానక్ దర్బార్ ముందుకు వెళ్ళి తల వంచి నమస్కరిస్తారు. దాని ద్వారా వారు ఏ మార్గానికి చెందిన వారో తెలిసిపోతుంది. మనల్ని హిందువులని అంటారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము ఎక్కడికి పోయిందో ఎవరికీ తెలియదు. అదే ప్రాయలోపమైపోయింది. భారతదేశంలో అనేక చిత్రాలు తయారు చేయబడి ఉన్నాయి. అనేక మానవ మతాలు ఉన్నాయి. శివునికి కూడా అనేక నామరూపాలు ఇచ్చారు. వాస్తవానికి వారి పేరు శివుడు ఒకటే, అంతేకాని వారు పునర్జన్మ తీసుకున్నందున అనేక పేర్లు ఉన్నాయని అనుకోరాదు. అలా జరగదు. మానవ మతాలు అనేకమున్నాయి కనుక అనేక పేర్లు ఉంచేశారు. శ్రీనాథ ద్వారంలోకి వెళ్తే అక్కడ కూడా అదే లక్ష్మీనారాయణలు, జగన్నాథ మందిరంలో కూడా అవే విగ్రహాలు ఉన్నాయి.
ఇప్పుడు మనల్ని తండ్రి ధ్వనికి దూరంగా తీసుకువెళ్తున్నారు. నేను మిమ్మల్ని నిర్వాణధామానికి, శాంతిధామానికి తీసుకువెళ్తాను అని మరెవ్వరూ అనజాలరు. వారైతే మేము బ్రహ్మంలో లీనమవుతాము అని అంటారు. ఇది తమో ప్రధాన ప్రపంచమని పిల్లలైన మనకు తెలుసు. ఈ ప్రపంచంలో మీకు ఎలాంటి రుచి ఉండదు. అందుకే నూతన ప్రపంచ స్థాపన, ప్రపంచ పాత ప్రపంచ వినాశనం చేసేందుకు భగవంతుడు ఇక్కడకు రావాల్సి ఉంటుంది. శివ జయంతి కూడా ఇక్కడే జరుపుకుంటారు. వారు వచ్చి ఏం చేస్తారో ఎవరైనా చెప్పగలరా? జయంతి జరుపుకుంటున్నారు అంటే వారు తప్పకుండా వస్తారని కాదా? వారు వచ్చి రథముపై విరాజమానమై ఉంటారు. వారు గుర్రాల రథమును చూపించారు. తండ్రి ఏ రథములో వస్తారో వారే తెలుపుతున్నారు. పిల్లలకు మాత్రమే తెలుపుతాను. ఈ జ్ఞానము మళ్ళీ ప్రాయలేపమైపోతుంది. ఇతని ఎనభై నాలుగు జన్మల అంతమంలో బాబా రావాల్సి ఉంటుంది. ఈ జ్ఞానము ఇతరులెవ్వరూ ఇవ్వలేరు. అన్నా, బాబా ఈరోజు ఏం హోంవర్క్ ఇస్తున్నారు అంటే, శ్రేష్టమైన రాజ్యమును స్థాపన చేసేందుకు శ్రీమతమును అనుసరిస్తూ తండ్రికి సహయోగులుగా అవ్వాలి. ఎలాగైతే దేవతలు నిర్వికారులుగా ఉన్నారో అలా గృహస్థ వ్యవహారంలో ఉంటూ నిర్వికారులుగా అవ్వాలి. పవిత్ర ప్రవృత్తిని తయారు చేసుకోవాలి. డ్రామా పాయింట్ను వ్యతిరేక రూపంలో ఉపయోగించరాదు. డ్రామా అనుకుని కూర్చుండిపోరాదు. చదువుపై పూర్తిగా గమనం ఉంచాలి. పురుషార్థము ద్వారా శ్రేష్ఠ ప్రాలబ్ధమును తయారు చేసుకోవాలి. అరే చింటూ, బాబా ఈరోజు మనకి వరదానం ఏమిస్తున్నారంటే, కమల పుష్పం యొక్క గుర్తును బుద్ధిలో ఉంచుకొని స్వయాన్ని శాంపుల్గా భావించే న్యారా మరియు ప్యారా భవ. ప్రవృత్తిలో ఉండేవారి గుర్తు కమల పుష్పము కనుక కమలంగా అవ్వండి, అమలు చేయండి. ఒకవేళ అమలు చేయకుంటే అనగా పాటించుకుంటే కమలంగా అవ్వలేరు. కనుక కమల పుష్పం యొక్క గుర్తును బుద్ధిలో ఉంచుకొని స్వయాన్ని షాంపుల్ని భావించి నడుచుకోండి. సేవ చేస్తూ న్యారా మరియు ప్యారాగా అవ్వండి. కేవలం ప్రియంగా అవ్వరాదు, కానీ న్యారాగా అయ్యి ప్యారాగా అవ్వాలి. ఎందుకంటే ప్రేమ ఎప్పుడైనా లగావ్ రూపంలోకి మారిపోతుంది. అందువలన ఏ సేవ చేస్తున్నా న్యారా మరియు ప్యారాగా అవ్వండి. తండ్రి స్నేహం యొక్క ఛత్రఛాయ లోపలికి మాయా ప్రవేశించలేదు అని బాబా మనకి స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.